అలెగ్జాండర్ అసలు భారతదేశంలోకి వచ్చాడా? రాలేదు. ఎవరినైనా ఓడించాడా? లేదు. అన్ని కట్టుకథలే. అసలు అలెగ్జాండర్ రావడానికి స్కోపే లేదు. అప్పుడు అంత స్థాయిలో ఉన్నది మన భారత సామ్రాజ్యం. అలెగ్జాండరు సింధు నదికి అవతల మోహరించి ఉన్నాడు అని తెలిసిన వెంటనే భారత ఖండ చక్రవర్తి అయినటువంటి సముద్రగుప్తుడు బెదిరిపోలేదు, భయపడలేదు. కొడుకును చూసి వెళ్ళు అన్నాడు. కొడుకు వెళ్ళాడు సైన్యాధ్యక్షుడుగా. అలెగ్జాండర్ని ఓడించి అక్కడి నుంచి ఒక చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా చేసి వెనక్కి వచ్చాడు. ఈ అవమాన భారంతో నేను ఇప్పటిదాకా విశ్వ విజేతను, మొత్తం గెలిచాను గెలిచాను అని అహంకారంతో విర్రవీగుతూ ఉన్నటువంటి అలెగ్జాండరు ఒక చక్రవర్తి కూడా కాడు, చక్రవర్తి కుమారుడైనటువంటి యువరాజు చేతిలో నేను ఓడిపోయాను అనేటటువంటి ఓటమి బాధ ఉంటుంది చూసారా, దానివల్ల రోగం వచ్చింది. రోగం వచ్చి మార్గ మధ్యంలోనే చనిపోయాడు. అలెగ్జాండర్ భారత భూమి లోపలికి రానే లేదు, ఇక్కడ ఎవరితోనూ యుద్ధం చేయనే లేదు. సినిమాల్లో మనం చూస్తున్నటువంటి చాణక్య చంద్రగుప్త మొదలైనటువంటి సినిమాల్లో చూపిస్తున్నవి అబద్ధాలు. ఇది నేను చెబుతూ ఉన్నటువంటి మాట కాదు, మనందరికీ తెలుసు. ప్రఖ్యాత జర్నలిస్టు ఆయన 40 సంవత్సరాల పాటు ఆయన అనేక పత్రికల్లో సేవలందించినటువంటి ఎంవీఆర్ శాస్త్రి గారు రాసినటువంటి పుస్తకంలో చూడండి. అలెగ్జాండర్ అసలు భారతదేశంలోకి వచ్చాడా? రాలేదు. ఎవరినైనా ఓడించాడా? లేదు. అన్ని కట్టుకథలే. అసలు అలెగ్జాండర్ రావడానికి స్కోపే లేదు. అప్పుడు అంత స్థాయిలో ఉన్నది మన భారత సామ్రాజ్యం. కాకపోతే అన్ని చోట్ల కూడా అదే బోధిస్తూ ఉన్నప్పుడు ఏదో బ్రాహ్మణుడు మేకలు కథలు ఉంటాయి. ఒక మేకని మోసుకుంటూ వెళ్తుంటే కుక్క కుక్క అని చెప్పేసి 10 మంది అనేసరికి కుక్క అని మేకని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఆ విధంగా 10 మంది కలిసి ముక్త కంఠంతో అబద్ధం ఆడితే అదే నిజమని అందరూ కూడా అనుకునేటటువంటి దుస్థితిలో ఉన్నాం. అలెగ్జాండర్ కంటే కూడా బలవంతమైనటువంటి మహారాణి ఒక ఆవిడ ఉండేది ఈజిప్ట్లో, గ్రీకులో. ఆవిడ పేరు సమరీమసు అని. ఆమె మహారాణి. నాటి రోజుల్లోనే 4 లక్షల మంది సైన్యంతో భరతఖండాన్ని జయించాలి అని వచ్చింది సమరీమసు మహారాణి. అలెగ్జాండర్ కంటే 4 తరాలకు పూర్వం ఆవిడ వచ్చి ఆవిడ భారతదేశ రాజులతో యుద్ధం చేసింది. చేసిన తర్వాత అవలీలగా మన వాళ్ళు ఆవిడ్ని ఓడించారు. మహిళ కాబట్టి యుద్ధంలో చంపకుండా పంపించేశారు. ఆవిడ చావు తప్పి కన్నులొట్టపోయి ఆ బాధతో ఆవిడ బాధపడుతూ వెళ్ళింది. అక్కడ కన్ను మూసింది. వాళ్ళ చరిత్ర అంతా కూడా అదే. కానీ అలెగ్జాండర్తో వచ్చినటువంటి భజంత్రిగాళ్ళంతా కూడా లేదు లేదు అలెగ్జాండర్ అంత చేశాడు ఇంత చేశాడు అని చెప్పేసి రాసేస్తే వాళ్ళు రాసినటువంటి దాన్ని మనం నిజాలనుకుని ఇప్పటికీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం.
చూశారు కదా, ఒక వేద పండితుడు తన దగ్గరకు వస్తున్నటువంటి ఫాలోవర్స్ని కానీ, అలాగే ఒక సోషల్ మీడియాకి సంబంధించి ఒక పెద్ద స్పీచ్లో ఎంతగా చరిత్రను వక్రీకరిస్తూ ఒక తప్పుటి అర్థాలని చరిత్రకు జోడించి అలెగ్జాండర్ భారతదేశానికే రాలేదు, అలెగ్జాండర్ భయపడిపోయాడు సముద్రగుప్తుడిని అని చరిత్రను వక్రీకరించడం మనం అందరం చూసాం. అయితే ఈ సందర్భంగా మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఒక చరిత్రను రాయాలి, ఒక చరిత్ర లిఖించబడాలి అన్నప్పుడు దాని యొక్క వాస్తవికతను దృష్టిలో పెట్టుకొని అది ముందు తరాలకి, ఈ భూమిపై మానవులు ఉన్నంతకాలం, ఈ భూమిపై మానవులు ఉన్నంత కాలం కూడా ఆ యొక్క చరిత్ర నిజమైనదిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో చరిత్రకారులు కానీ, పురావస్తుకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కానీ వీరందరూ కూడా లిఖిత ఆధారాలను, శిలా శాసనాలను, ఆ కాలంలో ఆ రాజ్యానికి లేదా ఆ రాజుకు సంబంధించినటువంటి నాణ్యాలు, శిలా శాసనాలు, విదేశీ రాయబారులు జరిపినటువంటి రచనలు, సమకాలీన ఒక దేశ చరిత్రలో అదే సమకాలీన ప్రాంతానికి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల యొక్క విషయాలుగా కూడా క్రోడీకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక చరిత్రని రాయాలి, ఒకప్పుడు ఒక సంఘటన జరిగింది, అది వాస్తవం యొక్క నిజమైనది ఎంతవరకు వాస్తవం అనేది అనేక రకాలుగా పరిశోధించడం జరుగుతూ ఉంది. అదే ఒక పురాణాన్ని కానీ, ఇతిహాసాన్ని కానీ, లేకపోతే మరొక దాన్ని కానీ చెప్పాలి అనుకున్నప్పుడు అది కేవలం మనిషి యొక్క మూఢనమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటి అని అంటే, ఒక చరిత్ర లిఖించబడాలి అని అంటే అనేక రకమైనటువంటి కాంపోనెంట్స్ని తన దేశంలో, తన ప్రాంతంలో, తన రాజుల దగ్గర, రాయబారుల దగ్గర, బాటసారుల దగ్గర, విదేశీ రచనల ద్వారా, విదేశాలలో ఈ దేశం గురించి ఏముంది, ఇలా అన్ని రకాల విషయాలను క్రోడీకరించినప్పుడే అది సమగ్రమైనటువంటి చరిత్రగా అవుతుంది. అయితే ఈ పనికి మాలినటువంటి వేద పండితుడు పూజలు పురస్కారాలు చేసుకొని ఆధ్యాత్మిక చైతన్యాన్ని తన యొక్క భక్తులలో కల్పించాల్సింది పోయి ఏకంగా భారతదేశ చరిత్రలోనే వేలుపెట్టి అసలు ఆ అలెగ్జాండర్ భారతదేశానికి రాలేదు, కొంచెం దూరం వచ్చాడు, సింధు నది అవతలే సముద్రగుప్తుని యొక్క కుమారుణ్ణి సముద్రగుప్తుడు పంపిస్తే ఈ యొక్క హిందూ రాజు యొక్క ధైర్య సాహసాలను మెచ్చి భయపడి అట్నుంచి అటు వెళ్ళి మనోవేదనకు గురై చనిపోయాడు. ఆర్య పండితవర్య, విషయం ఏంటి అని అంటే, క్రీస్తు పూర్వం 325వ సంవత్సరం ఇంకా దిగువ భాగంలోనే అలెగ్జాండర్ ప్రపంచ విజేతను కావాలి అనేటువంటి దృఢ సంకల్పంతో, ఈ అలెగ్జాండర్ ఎవరో కాదు నాయన, ఫిలిప్ యొక్క కుమారుడు, గ్రీస్ రాజ్యాధినేత, 12 ఏళ్లకే పట్టాభిషిక్తుడై ఇలా వస్తూ ఉన్నటువంటి క్రమంలో ఆఫ్ఘాన్, ఇప్పటి ఆఫ్ఘాన్ ప్రాంతంలో విడిది చేసి అక్కడ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత మొట్టమొదటి స్వదేశీ ద్రోహి అయినటువంటి అంబిరాజు అనే ఒక రాజు, ఒక చిన్న రాజు తన పక్కనే ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతానికి యుద్ధానికి వచ్చి దీని మీద దండయాత్ర జరిపి ఈ రాజ్యానికి నన్ను ప్రతినిధిగా నిలబెట్టండి అని అంబిరాజు పోరస్ మీద, కాశ్మీర్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఎవరు? పోరస్, పురుషోత్తముడు. ఈ పురుషోత్తముడిని జయించాలి అని అలెగ్జాండర్కి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాడు. దానిని రిసీవ్ చేసుకున్నటువంటి అలెగ్జాండర్ సంబంధిత కాలంలో సింధు నదికి వరదలు వస్తున్నటువంటి ప్రాంతంలో అర్ధరాత్రి అకస్మాత్తుగా కాశ్మీర్పై, పోరస్పై దండయాత్ర చేయడం అయినప్పటికీ పురుషోత్తముని యొక్క ధైర్య సాహసాలు వీరోచితంగా పోరాడటం వల్ల ఆ యుద్ధం జరిగినటువంటి 7-8 రోజుల ప్రాంతంలో ఆ ధైర్య సాహసాలను మెచ్చి పురుషోత్తముని పిలిచి తన యొక్క యుద్ధ విడిది చేసే ప్రాంతంలో, నీ రాజ్యం నాకొద్దు, నీ ధైర్య సాహసాలు అమోఘమైనవి, నీ రాజ్యాన్ని నువ్వే పరిపాలించుకో అని అక్కడి నుంచి కూడా పంజాబ్లోని స్వాత్లోయ ప్రాంతానికి వస్తున్నటువంటి క్రమంలో ఈ ఎన్నో ఏళ్ల నుంచి సుదీర్ఘ యుద్ధాలు చేయడం వల్ల అలసిన సైనికులు, వాతావరణ పరిస్థితుల మార్పు వల్ల చివరికి ప్రపంచ విజేతను కావాలి అనే దృఢ సంకల్పం కలిగిన అలెగ్జాండర్ సైతం కూడా విష జ్వరాలకు లోనవ్వడం, అనారోగ్యం పాలవ్వడం వల్ల వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా మనం మన ఇంటికి వెళదాం, ఇక ఈ యుద్ధాలు వద్దు. అలెగ్జాండర్ యొక్క గెలిచినటువంటి ప్రాంతాలు చరిత్రను పరిశీలించుకున్నట్లయితే, అదేవిధంగా ఇతను ఏం చెప్తున్నాడు ఈ వేద పండితుడు అనేవాడు? క్రీస్తు శకం 280 తర్వాత, అంటే మౌర్య సామ్రాజ్యం అంతరించిన తర్వాత, మౌర్య సామ్రాజ్యం ఆ వంశం అనేది తర్వాత గుప్తుల రాజ్యం ఏదైతే వచ్చిందో అప్పుడు క్రీస్తు శకం 300 ఆ ప్రాంతంలో జరిగినటువంటి సముద్రగుప్తుని కుమారుణ్ణి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు? క్రీస్తు పూర్వం 325వ సంవత్సరంలో పెట్టాడు. అంటే ఈ వేద పండితుడి యొక్క దృష్టిలో సముద్రగుప్తుని యొక్క కుమారుడు టైం ట్రావెలింగ్ చేశాడా? వెనక్కి వెళ్ళాడా? భారతీయులకి కట్టుకథలు పిట్ట కథలు చెప్పి వేల ఏళ్ల నుండి కూడా మతము లేదా ఆధ్యాత్మిక భావాలతో నిజమైనటువంటి జ్ఞానాన్ని దూరం చేసి ఒక ఫ్లేవర్ని కల్పించి, ఇంకా ఎంతకాలం ఇంటర్నెట్ వచ్చింది, ప్రపంచ సాహిత్యం తెలుస్తుంది, చరిత్రలో వాస్తవాలేంటి, లేకపోతే కల్పించినటువంటి కల్పిత గాథలేంటి ప్రతి ఒక్కరూ తెలుసుకోగలుగుతున్నారు. అయినప్పటికీ నిస్సిగ్గుగా నిర్లజ్జగా నేటికీ కూడా ఒక పండితుడు అనేవాడు పబ్లిక్ డయాస్ మీద ఉండి హిందూ రాజైన సముద్రగుప్తుని యొక్క కుమారుడి ధైర్య సాహసాలు చూసి భయపడి బెరుకుపడి వెళ్ళిపోయాడు. అలెగ్జాండర్ ఇలాంటి ఒక వాస్తవ చరిత్రను, మనం ముందు చెప్పుకున్న వాస్తవ చరిత్రను దాచి ఇలాంటి ఒక సముద్రగుప్తుడు ఇలాంటి క్యారెక్టర్ని క్రీస్తు పూర్వాన్ని క్రీస్తు శకాన్ని కంబైన్ చేసి చేయడం వల్ల పురుషోత్తముడు పోరస్ అనే ఒక గొప్ప రాజు, మన స్వదేశీ రాజు త్యాగాన్ని వీళ్ళందరూ చంపేస్తున్నారు. ఆ యొక్క ధైర్య సాహసాలు ప్రపంచ విజేతనే మెప్పించగలిగాడు ఒక భారతదేశ రాజు అని అంటే ఎంత హుందాగా ఉంటుంది, ఎంత గర్వంగా ఉంటుంది. వీళ్ళ కాన్సెప్ట్ కట్ చేసి గుప్తులు ఎందుకు అనంటే, గుప్తులు అనేవాళ్ళు హైందవ వైదిక ధర్మాలను అనుసరించి పరిపాలించారు కాబట్టి గుప్తుల్ని తీసుకెళ్లి క్రీస్తు పూర్వంలో పెట్టాడు. అంతకుముందు భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యం కింద అనేక భాగాలను, భూభాగాలను ఏలినటువంటి మహోన్నత వ్యక్తులు మౌర్య సామ్రాజ్యం కానీ, అశోకుడు కానీ, కనిష్కుడు కానీ, హర్షవర్ధనుడు కానీ, చంద్రగుప్త మౌర్యుడు కానీ, బింబిసారుడు కానీ, వీళ్ళందరూ కూడా బౌద్ధ జైన మతాభిమానులే. సో వీళ్ళల్లో ఏ ఒక్క పేరు చెప్పినా మన మతం కాదు కదా, అదే గుప్తుల్ని తెచ్చి క్రీస్తు పూర్వంలో నెట్టేద్దాం, అలెగ్జాండర్తో పంపించేద్దాం.
నీ మత స్వార్థం కోసము, ఒక ఆర్టిఫిషియల్ రెప్యుటేషన్ కోసము దేశ చరిత్రానికి మతాన్ని యాడ్ చేయడం వల్ల పురుషోత్తముడు అనేటువంటి గొప్ప రాజు ధైర్య సాహసాలను మర్చిపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇలాంటి స్వార్థపూరిత మతవాద బోధకులు చరిత్రను చెప్తున్నారు అనంటే చచ్చినా నమ్మకండి, అవేర్గా ఉండండి.